Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భ్రమక పదాలు అనే వాటి గురించి తెలుసుకుందాం. భ్రమక పదాలు అంటే ఏమిటో తెలుసా మీకు? దాని నిర్వచనాన్ని ఇప్పుడు చూద్దాం. ఎటు చదివినా ఒకేలాగా ఉంటాయి ఇవి. వీటినే అనులోమ పదాలు అని కూడా అంటారు. ఇంకా వీటికి కచ్చిక పదాలు అని కూడా పేరుందనమాట. మామూలుగా మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే తమాషా పదాలు అని అంటాం అన్నమాట. ఎటు చదివినా ఒకేలాగా ఉండటం ఏమిటి? అక్షరాలని కుడి నుంచి ఎడమవైపుకు చదివినా, ఎడమ నుంచి కుడివైపుకు చదివినా సరే వాటి అర్థం కానీ అక్షరాలు కానీ మారవు. అలాంటి వాటిల్నే భ్రమక పదాలు లేదా అనులోమ పదాలు అని అంటామన్నమాట. ఇప్పుడు ఆ పదాలు చూద్దామా మరి? తాత, రారా, కాక, మామ, పాప, లాలా, చాచా. ఈ పదాల్ని చూసారా? ఎటు నుంచి ఎటు చదివినా సరే వాటి అర్థం మాత్రం మారలేదు. వెనక నుంచి ముందుకు చదివినా, ముందు నుంచి వెనక్కి చదివినా అక్షరాలు అలాగే ఉన్నాయి, అర్థం కూడా అలాగే ఉంది. ఏ మాత్రం మార్పు జరగలేదన్నమాట. ఇలాంటి పదాలనే తమాషా పదాలు, భ్రమక పదాలు, అనులోమ పదాలు, కచ్చిక పదాలు అని అంటామన్నమాట. తర్వాత గంగ, నటన, నల్లన, ముఖము, ముత్యము, పులుపు, మిసిమి, సంతసం. చూసారా? అక్షరాలు కానీ అర్థం కానీ ఏమీ మార్పు లేదనమాట. తర్వాత కనక, కనుక, కటిక, కలక, కిటికీ, కచ్చిక, కునుకు, కులుకు, కందకం, కంటకం. ఇక్కడ కందకం అంటే పెద్ద గొయ్యి అనమాట. కంటకం అంటే ముళ్ళు అని అర్థం. మార్పు లేదు, గమనించారు కదా. తర్వాత ముదము, ముఖము, మడమ, జలజ, కణిక, కుల స్త్రీలకు, నంద సదనం, రంగనగరం, నందనందనం, కడనడక, సుర సరసు, వికట కవి, లకోల కోల. అసలు ఈ తమాషా పదాలకి లేదా భ్రమక పదాలకి ముందు ముందుగా చెప్పుకునేది ఏంటని అంటే వికట కవి అనే పదం అన్నమాట. తరువాత పాలు నలుప, పాలు తెలుపా, గడపలో పడగ, కడపలో పడక, జంబీర బీజం, రా నాయన రా. ఇక్కడ జంబీర బీజం అంటే అర్థం ఏమిటో తెలుసా మీకు? జంబీరము అంటే నిమ్మ, నిమ్మకాయ లేదా నిమ్మ పండు. బీజం అంటే విత్తనం అన్నమాట. జంబీర బీజం అంటే నిమ్మ పండు. అంటే ఏమిటి? పసుపచ్చగా పండినటువంటి దాన్ని నిమ్మ పండు అంటారు. ఆకుపచ్చగా ఉంటే నిమ్మకాయ అంటారనమాట. ఇలా పసుపు పచ్చగా పండినటువంటి నిమ్మ పండులో ఉన్నటువంటి విత్తనాన్ని జంబీర బీజం అని అంటారు. తరువాత మందార దామం. దామం అంటే దండ అని అర్థం అనమాట. కట్ట కట్టక, పంచాస్త్ర చాపం, నేల నేలనే, గులాబీ లాగు, నేత చేతనే, వినమని మనవి, రామాకురా రాకుమారా, లోకంలో, లోతులో. అర్థమైంది కదా భ్రమక పదాలు అంటే ఏమిటో? ఎటు నుంచి ఎటు చూసినా ఒకే రకంగా అర్థము మారదు, అక్షరాలు కూడా మారవన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.